భగవంతుని నామాలు అంటే నామం చేయమని చెప్తుంటారు కదండి, కలో స్మరణాన్ముక్తి అంటారు కదా. మరి భగవన్నామం చేయటానికి ఏ ఏ సందర్భాల్లో చేయవచ్చును, ఏ ఏ సందర్భాల్లో చేయకూడదు? భగవన్నామ చేయటానికి ఏ ఏ సందర్భాల్లో చేయాలి, ఏ ఏ సందర్భాల్లో చేయకూడదు, వాటికి ఉన్నటువంటి ఈ భగవన్నామం చేయటానికి ఉన్నటువంటి నియమనిష్టలు ఏమిటి అని అంటే గనక, భగవన్నామం చేయటానికి నిరంతరము చేయవచ్చును. అటు రామ అని కానీ, కృష్ణ అని కానీ, దుర్గా అని కానీ, శివ అని కానీ, లక్ష్మి అని కానీ, సరస్వతి అని కానీ, ఈ విధంగా మనకి ఇష్టమైనటువంటి నామం ఏదైనా సరే నిస్సందేహంగా సర్వకాల సర్వావస్థల యందును కూడాను నామం అనేటటువంటిది, నామ జపం అనేటటువంటిది నిరంతరంగా మనసులో చేసుకుంటూ ఉండవచ్చును. దానికి ఎటువంటి నియమము ఏమీ లేదు. ఎందుకని కలో స్మరణాన్ముక్తి అంటారు కదా, కలియుగంలో స్మరించినంత మాత్రమునే ముక్తి కలుగుతుంది అని చెప్తారు కదా. మరి మరి దేనికి నియమము అని అంటే మంత్రానికి నియమము. మనము గురుముఖత మనం ఏదైనా సరే బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాన్ని గనక మనం ఉపదేశం తీసుకున్నట్లయితే ఆ మంత్రం జపం చేయటానికి మటుకు నియమనిష్టలు ఉంటాయి. దానికి శుచి అయి చెయ్యాలి, ఎట్లా పడితే అలా చేయకూడదు. ఆ మంత్రము అనేటటువంటిది మననాత్రాయితే ఇది మంత్ర అంటారు కదా, మనసులో మాత్రమే చేసుకునేటటువంటిదే మంత్రము. కాబట్టి నామము అనేటటువంటి నిరంతరము చేసుకునేటటువంటి ఒక ప్రక్రియగా గనక మనము గనక అలవరుచుకుంటే భగవంతుణ్ణి చేరటానికి సులువైనటువంటి మార్గము కలియుగంలో, అది నిస్సందేహం. అయితే మంత్రానికి మటుకు గురుముఖత మనం ఏదైతే ఉపదేశం తీసుకున్నామో దానికి మటుకు నియమనిష్టలు ఉండాలి. దీన్ని మనం గ్రహిద్దాం.